పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో గబ్బర్ సింగ్ లాంటి ఇండస్ట్రీ హిట్ ని అందించిన దర్శకుడు హరీష్ శంకర్. మరోసారి వీరి కాంబో సెట్ అయితే ఇంకో ఇండస్ట్రీ హిట్ ఖాయమని పవన్ ఫ్యాన్స్ ఎప్పట్నుంచో ఆశపడుతున్నారు. ఇన్నాళ్లకి వీరి కాంబో సెట్ అయింది. పవన్ కళ్యాణ్ కి ఎంతో ఇష్టమైన నాయకుడు భగత్ సింగ్ పేరుని ఈ చిత్రానికి టైటిల్ గా నిర్ణయించి భవదీయుడు భగత్ సింగ్ అని అనౌన్స్ చేయడంతో సెన్సేషన్ గా మారింది. జనసేన పార్టీ అధ్యక్షుడిగా రాజకీయాల్లో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ ఈ చిత్రానికి డేట్స్ ని అలాట్ చేయలేకపోయాడు. పలుసార్లు భవదీయుడు భగత్ సింగ్ చిత్రం వాయిదా పడుతూ వచ్చింది. పూర్తి స్క్రిప్ట్ తో పవన్ కళ్యాణ్ ని కలిశాడు హరీష్ శంకర్. పవన్ భరోసా ఇవ్వడంతో ఊపిరి పీల్చుకున్నాడు. హరిహర వీరమల్లు పాన్ ఇండియా మూవీగా రెడీ అవుతున్న నేపథ్యంలో పవన్ ప్రయారిటీ మారింది. భవదీయుడు భగత్ సింగ్ డౌట్ అనుకున్నారందరూ. ఈ చిత్ర కథానాయిక పూజా హెగ్డేకి బర్త్డే విషెస్ చెబుతూ సెట్స్ పై కలుద్దామని హరీష్ శంకర్ చెప్పడంతో ఈ చిత్రం మళ్లీ వార్తల్లోకి ఎక్కింది. కానీ చాలా టైం తీసుకునేలా ఉంది. అంతకాలం ఖాళీగా ఉండడం ఎందుకని కొత్త డ్యూటీ ఎక్కేశాడు డైరెక్టర్ హరీష్ శంకర్. శింబు హీరోగా తమిళంలో హిట్ అయిన మానాడు సినిమా రీమేక్ రైట్స్ ని దక్కించుకుంది సురేష్ ప్రొడక్షన్ సంస్థ. ఈ స్క్రిప్ట్ ని తెలుగు నేటివిటీకి మార్చే డ్యూటీని హరీష్ కి అప్పగించాడట రానా. ఇంకేముంది, పవన్ డైరెక్టర్ మరో కొత్త డ్యూటీ ఎక్కేశాడు.